హాయ్ ఫ్రెండ్స్, ఇంద్రజగా చిన్న డౌట్ నాకుంది. ఏ వదనలు, ఏ సిస్టర్స్ మీకే చెప్తున్నాను, బ్రదర్స్ మీకును, ఫ్రెండ్స్ మీకు కూడాను. కామెంట్ మాత్రం పెట్టాలి. భర్తని కొట్టుకొని తిట్టుకొని గొడవ ఆడుకొని మారుస్తే బాగుంటుందా? ప్రేమగా ప్రేమతో మార్చుకుంటే బాగుంటుందా? చెప్పండి. మరి నాకు తెలీదు, మీరే చెప్పండి. ప్రేమతో దగ్గరగా కూర్చొని ప్రేమతో మాట్లాడి మార్చుకుంటే గొప్పగా ఉంటుందా? కొట్టుకొని తిట్టుకొని గొడవ ఆడుకుంటే ఇలా మార్చుకోవంట, ఇలా మార్చుకుంటే బాగుంటుందా? చెప్పండి. మరి నాకు తెలీదు, మిమ్మల్ని అడుగుతున్నాను. ప్లీజ్. నేనేమంటున్నానంటే ప్రేమతో మార్చుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. కరెక్టా కాదా చెప్పండి. ఓకేనా? బాయ్.